Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, చాలా రోజుల తర్వాత మళ్ళీ వాక్య ధ్యానం చేసుకోవడానికి తండ్రి నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. నా ద్వారా మీరే మాట్లాడి మాకందరికీ కావాల్సిన మంచి వాక్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈరోజు మంచి కాపరి, మా మంచి కాపరి అనే అంశము ధ్యానించుకుందాం. మామూలుగా కాపరి అనగానే కాపరి కీర్తన గుర్తొస్తుంది కదా, ఇరవై మూడవ కీర్తన. ఈరోజు దాని గురించి కాదు కానీ యేసుప్రభు చెప్పిన కాపరి లక్షణాలు, నేను మంచి కాపరిని అని చెప్పినది యోహాను సువార్త పదవ అధ్యాయంలో మనకు కనపడుతుంది. నేను మొదటి పదిహేను వచనాలు నేను చదువుతానండి. యోహాను పది ఒకటి నుంచి పదిహేను వరకు. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడునై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ఇది ఇదంతా గొర్రెల కాపర్ల గురించి చెప్తున్న విషయాలు, దయచేసి జాగ్రత్తగా వినండి. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరం వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరం ఎరుగును గనక అవి అతన్ని వెంబడించును. అన్యుల స్వరం అవి ఎరుగవు కనుక అన్యుని ఎంతమాత్రం వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోవునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనెను. ఈ సాదృశ్యము యేసు వారితో చెప్పెను గాని ఆయన తమతో చెప్పిన సంగతులెట్టివో వారు గ్రహించుకొనలేదు. కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే. నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారనై ఉన్నారు. గొర్రెలు వారి స్వరం వినలేదు. నేనే ద్వారమును. నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు ఉండును. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు కనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే కనుక గొర్రెలను గురించి లక్ష్యం చేయక పారిపోవును. నేను గొర్రెల మంచి కాపరిని. తండ్రి నన్ను ఎలాగ ఎరుగునో, నేను తండ్రిని ఎలాగ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును. నా గొర్రెలు నన్ను ఎరుగు ఎరుగును. మరియు గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను అని ఈ ఇంత చక్కగా కాపరి గురించి వివరించాడు యేసయ్య. నేను మంచి కాపరిని అంటున్నాడు. అంత మంచి కాపరి మనం కలిగి ఉన్నందుకు మనం ధన్యులం. ఆ సంగతి మనం అర్థం చేసుకోవాలి. ఈ గొర్రెల కాపరిని గురించి యేసయ్య చెప్పిన విషయాలన్నీ కూడా మనం ఒకసారి ధ్యానించుకుందాం. ఈ వాక్య భాగంను మూడు భాగాలుగా చేసి గొర్రెల కాపరి యొక్క దినచర్య గమనిద్దాం. అంటే గొర్రెల కాపరి కంప్లీట్గా కమిట్ అయిపోయి ఉంటాడు తన తన మంద కోసం. అతను ఉదయాన్నే ఏం చేస్తాడు, మధ్యాహ్నం ఏం చేస్తాడు, సాయంత్రం ఏం చేస్తాడు మనము చూద్దాం. బైబిల్లో పాత నిబంధన నుండి దేవుడు కాపరి అనే మాట వాడుతూ ఉన్నాడు. పాత నిబంధనలో కూడా చాలా చోట్ల కాపరి అనే మాట చూస్తాం. కాపరి అనే పదము కేవలం దేవునికే కాకుండా రాజులకు, యాజకులకు కూడా వాడబడింది. అందుకు కారణం ఏమంటే పాత నిబంధన గ్రంథం అంతా ఇజ్రాయెల్ ప్రజల గురించే రాయబడింది, వాళ్ళ కోసమే వ్రాయబడింది. ఇజ్రాయెళ్లకు సంపద అంటే పశు సంపదే ప్రధానంగా ఉండేది. వారి వృత్తి పశువుల కాపరిగా ఉండుట. వారి ఒక చోట స్థిరంగా ఉండక పచ్చిక దొరికే చోట్లకు పయనిస్తూ ఉండేవారు. అందుకే ఇజ్రాయేలీలను గొర్రెలతోనూ వారిని పాలించే దేవాది దేవుని గొర్రెల కాపరితోనూ పోల్చేవారు. మనం చదువుకున్న వాక్య భాగంలో ఉపమాన రీతిగా కాపరి క్రీస్తుకు సూచనగాను, దొడ్డి యూదా మతానికి సాదృశ్యంగాను ఉన్నాయి. మనం ఇక్కడ కాపరి లక్షణాలు, అలవాట్లు, బాధ్యతలు ఒకటొకటిగా చూస్తూ కాపరి యొక్క ముందుకెళ్తే ఈ ఈ పోలికలు మనకు అర్థమవుతాయి. మొదటి ఆరు వచనాలు చూస్తే కాపరి యొక్క ఉదయ కార్యక్రమం తెలుస్తుంది. ఉదయాన్నే తన మందను ఏర్పరచుకుంటాడు. పాలస్తీనా దేశంలో ప్రహారీ గోడలతో కట్టిన గొర్రెల దొడ్లు గ్రామానికి సమీపంగా ఉంటాయి. చాలామంది కాపర్లు తమ మందలను అర్ధరాత్రి వేళ అక్కడ ఉంచి పొద్దున్నే మేత కొరకు బయళ్ళలోకి తీసుకుని వెళ్తారు. కాపరి చుట్టూ అతనికి సంబంధించిన గొర్రెలు ఏ విధంగా అతను చుట్టూ చేరతాయో ఈ భాగంలో వివరించాడు. ఈ గొర్రెల దొడ్డి కొందరు చెప్తున్నట్లుగా పరలోకానికి కానీ సంఘానికి కానీ సాదృశ్యం కాదు. ఎందుకంటే పరలోకంలో దొంగలు, దొంగతనాలు ఉండవు. ఈ దొడ్డిలో నుండి కాపరి తన గొర్రెల్ని ఏ విధంగా బయటకు తీసుకెళ్తాడో చూద్దాం. కాపరి ద్వారం నుండే ప్రవేశిస్తాడు. అతను దొంగ కాదు కాబట్టి తలుపులు తీసుకొని గేట్ తీసుకొని వస్తాడు. గొర్రెలపై హక్కు ఉన్న కాపరి దొడ్డిలోకి వేరొక మార్గంలోకి వెల్ కానీ గోడ దూకి కానీ వెళ్ళడు. ప్రధాన ద్వారం గుండానే వస్తాడు. సృష్టికర్త అయిన మన క్రీస్తు యేసుకు తాను సృష్టించిన వారిపై హక్కు ఉంటుంది కాబట్టి నేరుగా వస్తాడు. అంతేకాక తన ప్రశస్త రక్తం చేకొని తన సొత్తుగా చేసుకున్న విశ్వాసులను ఉన్న దొడ్డిలోకి ఆయన మాత్రమే ప్రవేశించగలడు. అబద్ధాలకు జనకుడైన అపవాది ప్రవేశింపలేడు. ఈ పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటాను. గొర్రెల కాపరి తను తన గొర్రెలను స్వాధీనపరచుకోవడానికి సరైన మార్గంలోనే వస్తాడు. గేట్ తీసుకొని మరీ ధైర్యంగా ప్రవేశిస్తాడు. రెండవది, ద్వారపాలకుడు తలుపు తీస్తాడు. కాపరి వచ్చేంత వరకు అతని మంద ద్వారపాలకుని ఆధీనంలో ఉంటుంది. మన గొప్ప కాపరి అయిన యేసయ్య మార్గము సరళం చేసి ఇజ్రాయెల్ జనాంగానికి ఆయనను పరిచయం చేయుటకు దేవుని యొద్ద నుండి పంపబడిన బాప్తిస్మిచ్చి యోహాను ఈ ద్వారపాలకుడు. ఇది యేసుప్రభు కాలంలో జరిగింది. ఆయన రాకముందు తన మార్గం సిద్ధపరచడానికి పరలోకం నుండి పంపబడిన ఒక మనుష్యుడుండెను. అతని పేరు బాప్తిస్మిచ్చి యోహాను. యోహాను యేసుప్రభు కంటే ఆరు నెలలు ముందు వచ్చి యేసుప్రభుని గురించి ప్రకటిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాడు. అంటే పరలోక రాజ్యం సమీపించుతున్నది, మీరు మారు మనసు పొందండి అని చెప్తూ ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు అనమాట. ఆయన యేసుప్రభు ఎప్పుడు రాగానే ఆయన ఆయన రాగానే ఆయన కాప్ ఆయనకు తలుపు తీసేసి ఈయన నిష్క్రమిస్తాడు. అది సూచిస్తుంది అనమాట. మూడవది, తన గొర్రెలను పేరు పెట్టి పిలుస్తాడు. పాలస్తీనా దేశంలో ఈ గొడ్లలో చాలామంది మందలు ఉంటాయి. అన్ని అందరూ కలిసి అక్కడే పెట్టుకుంటారు. వీటిని వేరు చేయడం కేవలం కాపరికే తెలుసు. మనం చూస్తే గొర్రెలన్నీ ఒకేలాగుంటాయి. మరి వాళ్ళ వాళ్ళ గొర్రెలు ఎట్లా తెలుసుకుంటారు అంటే వాళ్ళకు ప్రత్యేకమైన పిలుపు ఉంటుంది. ఏ మందలోని గొర్రెలు వాటి కాపరి తమ కొరకు ఇచ్చే ప్రత్యేకమైన పిలుపును గుర్తిస్తాయి. ఈ మధ్య నేను ఒక వీడియో క్లిప్పింగ్ చూశాను. ఈ సత్యం తెలుపుటకై ఒక వీడియో తీశారు. ఆస్ట్రేలియాలోని ఒక దొడ్డి దగ్గర ద్వార దారిన పోయే ఒక వ్యక్తిని పిలిచి అతని చేతిలో పచ్చగడ్డి పెట్టి ఒక ప్రత్యేకమైన పిలుపుతో పిలవమని కోరారు. అంటే ఆ మందకు అతను ఆ కాపరి ఏమి శబ్దం చేసి పిలుస్తాడో ఆ శబ్దాన్ని చెప్పినారు, నేర్పించారు. నేర్పించి అట్లా పిలువు, గడ్డి పచ్చగడ్డి చేతిలో పెట్టుకొని అని చెప్పాడు. అతన్ని అతను పిలవగానే కొన్ని గొర్రెలు కొద్దిగా తలపైకెత్తి చూసాయి, కానీ వాటి స్థలంలో నుండి కదల్లా. చూసాయి కానీ ఏంటి శబ్దం, మా మా యజమాని శబ్దం లాగానే ఉన్నాయే అని అనుకున్నాయి. కానీ మళ్ళీ రియలైజ్ అయ్యాయి, it's not our shepherd అని. అందుకని మళ్ళీ తలంచుకొని దాని పాటికి తను అక్కడ తింటూ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత అదే శబ్దంతో అదే ప్రత్యేకమైన పిలుపుతో వాటి యజమాని పిలవగానే అవి పరిగెత్తి వచ్చాయి. తమ కాపరి స్వరం గుర్తించాయి. వేరెవరు పిలిచినా అవి వెళ్ళవు. క్రీస్తు మెస్సయ్యగా వచ్చినప్పుడు చాలామంది యూదులు ఆయనను గుర్తించలేదు. యూదా మతం ఆచరిస్తున్న మత పెద్దలు ఆత్మీయంగా ఆయన మందకు చెందినవారు కాదు. అయితే అటువంటి కాలంలో కూడా కొందరు ఆయన రాక కోసం ఎదురు చూసిన వారు ఉన్నారు. మనము యేసు ప్రభువును మందిర ప్రతిష్ఠ చేస్తానికి బేబీగా ఉన్నప్పుడు లూకా సువార్త రెండవ అధ్యాయంలో చూస్తాం కదా. అక్కడ మందిర ప్రతి మందిరంలో ప్రతిష్ఠించడానికి యో మరియా యోసేపులు బాలుడైన యోసేపు యేసయ్యను తీసుకెళ్ళినప్పుడు అక్కడ సుమెయోను అన్న అనే వాళ్ళు గుర్తిస్తారు. వారు వెంటనే ప్రభు శిశువుగా ఉన్నప్పుడే వాళ్ళు గుర్తించారనమాట. నాలుగవది, తన మందను దొడ్డి బయటికి పంపిస్తాడు, నడిపిస్తాడు. ప్రవచనాలు నెరవేరినట్టుగా యేసయ్య తన మందను మతం అనే దొడ్డిలో నుండి బయటికి నడిపిస్తున్నాడు. ఈ మంద తిరిగి దొడ్డిలోనికి ప్రవేశించి ప్రవేశించినట్లుగా ఎవరు ఎక్కడా రాయబడలేదు. నేను గొర్రెల కాపరిని, నేను మందకు ముందుగా నడుస్తాను అని యేసు ప్రభు చెప్తున్నాడు. తను నడుస్తూ మందను నడిపిస్తాడు. ఒక గుడ్ లీడర్ అలాగే ఉండాలి. యాక్చువల్గా గొర్రెలను మీరు గమనిస్తే కాపరి లేకుంటే ఇష్టానుసారంగా వెళ్ళిపోతున్నాయి, తనకు అసలు ఏమీ తెలియదు. ఒకసారి విజయవాడ దగ్గర నేను ఒక రైల్వే గేట్ దగ్గర ఒక ఇన్సిడెంట్ విన్నాను. ట్రైన్ వస్తూ ఉంది, మంద కాపరి బాత్రూమ్కి ఎట్లన్నా పోయినాడేమో మరి పక్కకి వెళ్ళాడు. వీళ్ళు ఈ గొర్రెలన్నీ తలంచుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి. ట్రైన్ వస్తూ ఉంది, దాదాపు ఒక నలభై గొర్రెలు చనిపోయాయండి ఆ రోజు. మరి అటువంటి సంఘటన ఎందుకు జరిగింది అంటే కాపరి ముందు లేడు, నడిపించటం లేదు. మనం కూడా మన్ కాపరి లేకుంటే చెల్లా చెదురవుతాం. మనం ఎక్కడ పోతున్నామో మనకు తెలీదు. అడ్డదారిలో పోయి తప్పుడు మార్గంలో వెళ్ళి నాశనం అయిపోతాం. కాబట్టి చాలా జాగ్రత్తగా మన కాపరి వెంబడే మనం నడుస్తూ ఉండాలి. ఆయన మన కోసం ఏర్పాటు చేసిన దాంట్లోనే మార్గంలోనే నడవాలి. ఈ మంద ఏ తర్వాత ఏడు నుంచి పది వచనాల్లో మనం చూస్తే కాపరి మధ్యాహ్న సమయంలో చేయ చేసే పని గ్రంథస్థం చేయబడింది. ఆ సమయంలో కాపరి తన మందను మేపుతాడు. ఈ వాక్య భాగంలోని దృశ్యం చూస్తే కాపరి తన మందను మిగిలిన మందల నుండి వేరు చేసి దొడ్డి నుండి పచ్చిక బయళ్ళలోకి ప్రవహించు జలముల యొద్దకు నీరు ఆహారం కొరకు తీసుకొని పోతాడు. కాపరి కీర్తనలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. కీర్తన ఇరవై మూడు రెండులో పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు అని వ్రాయబడింది. ప్రభు తన ప్రజలకు ప్రతి ఈవి సమకూర్చువాడు అనే సత్యము తెలుపుట కొరకై ఈ మాటలు రాసి రాయబడి ఉన్నాయి. తనను తాను ద్వారమని పిలిపించుకుంటున్నాడు. ఆయన దొడ్డికి దా ద్వారం కాదు, ఎందుకంటే పది రెండులో తాను ద్వారం నుండి దొడ్డిలో ప్రవేశించిన కాపరిగా చూశాం. ఈ ద్వారము చెక్కతో చేసిన ఒక చిన్న షెడ్డుకు ద్వారం అనుకోవచ్చు. అందులో వాటికి నీడ నీరు లభిస్తుంది. అక్కడి నుండి గొర్రెలు పచ్చటి బయళ్ళలోకి తీసుకొని పో పోబడతాయి. ఈ ద్వారం గురించి ఇంకా కొన్ని సంగతులు చూద్దాం. గొర్రెలు పోవు ద్వారమును నేనే అని యేసుప్రభు అన్నాడు. నేనే ద్వారమును అన్నాడు. ఆయన ఏ ఏ దానికి ద్వారము అని అంటే రక్షణకు ద్వారం ఆయనే.
నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై ఉంటాడు అని వ్రాయబడింది తొమ్మిదవ వచనంలో. కాపరికి సమీపంగా ఉంటే గొర్రెలకు సంపూర్ణ భద్రత, రక్షణ ఉంటుంది. అదేవిధంగా క్రీస్తును హత్తుకుని ఉంటే ఆత్మీయ రక్షణ దొరుకుతుంది. ఆయన యందు విశ్వాసముంచి ఆయనను క్రీస్తుగాను, ప్రభువుగాను, రక్షకునిగాను అంగీకరించినప్పుడు రక్షణ అనే పరిధిలోకి కొనిపోబడతాం. అప్పటి నుండి క్రీస్తు మన కాపరిగా మన పోషణ భారము సమస్తము సమకూర్చు బాధ్యత తీసుకుంటాడు. రెండవది, యేసుప్రభు మన పోషణకు ద్వారం. అదే వచనంలో రెండవ భాగం. ఎండిపోయి సారం లేని ఎడారి ప్రాంతాల్లో పచ్చిక బయళ్లను కనుగొనుట చాలా కష్టమైనా కూడా కాపరి తన గొర్రెల కొరకు ఈ బాధ్యత తీసుకుంటాడు. అందుకే క్రీస్తు విశ్వాసుల యొక్క పోషకుడని నమ్ముతున్నాం. He's our provider. ఆయనే మనకు సమస్తము దయచేయవాడు. ఆయన వాక్యం విని దాని ప్రకారం నడుచుకునేవాడు ఆత్మీయంగా ఎదుగుతాడు. లోపలికి పోవుట, బయటికి వచ్చుట అనేది అనుదిన కార్యక్రమాలను నిర్వర్తించుటను సూచిస్తుంది. ఇవన్నీ మీకు సరైన విధంగా అర్థమవుతున్నాయని నేను తలస్తున్నాను. ఎందుకంటే కాపరి గొర్రె, కాపరి అంటే ఏంటి, ద్వారం అంటే ఏంటి, గొర్రె గొర్రెల దొడ్డి అంటే ఏంటి, ఇవన్నీ మనం అర్థం చేసుకుంటే సులభంగా మనము ఈ ప్యాసేజ్ ఫాలో అవ అవ్వగలం. మూడవది, సమృద్ధి జీవం కొరకు ఆయన ద్వారం. నేను గొర్రెలకు జీవం ఇవ్వడానికి, సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి యేసుప్రభు చెప్తూ ఉన్నాడు. విశ్వాసి క్రీస్తు నుండి పొందు జీవము నిత్యమైనది, గొప్పది. దేవుని జ్ఞానం సంపాదించుకొనుట ద్వారా సమృద్ధి వస్తుంది. సజీవునిగా మరణం గెలిచి పునరుద్ధానుడైన మన మంచి కాపరి మనకు కూడా పునరుద్ధాన నిరీక్షణ ఇచ్చి ఉన్నాడు. ఇవన్నీ కూడా మనకు అవసరం. రక్షణ రక్షణ అనే ద్వారం ఆయన ద్వారానే పోవాలి. తర్వాత పోషణకు ఆయనే ద్వారం, సమృద్ధి జీవానికి ఆయనే ద్వారం. అవన్నీ మనకు కలిగి ఉండాలి. పోషణ మనకు కావాలి, రక్షణ కావాలి, ఇహలోకపరమైన భద్రత, పరలోకపరమైన రక్షణ కావాలి. సమృద్ధి జీవం, జీవంనిచ్చేవాడు ఆయన. ఆయనే జీవం. నేనే మార్గం, సత్యం, జీవం అంటాడు కదా. మరి ఈ ఈ విషయాలన్నీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత పదవ అధ్యాయంలో పది పదకొండు నుంచి పదహారు వరకు మనం చూస్తే, ఇక సాయంకాలంలో కాపరి ఏం చేస్తాడో చూద్దాం. చీకటి పడగానే వేటకు బయలుదేరే దుష్ట క్రూర మృగాల నుండి తన మందను కాపాడుకున్నట్టుకై తగిన జాగ్రత్తలు కాపరి తీసుకుంటాడు. పాలస్తీనా దేశంలోని కాపరులు అనేక పర్యాయాలు పచ్చిక బయళ్ల కొరకు వెతుకుతూ గ్రామం నుండి చాలా దూరం వెళ్ళడం చేత రాత్రిపూట దొడ్డిలోకి తిరిగి రాలేకపోవచ్చు. అటువంటి సమయంలో బయళ్ళల్లోనే పడుకోవాల్సి వస్తుంది. వాళ్ళకి ఇంక ఇల్లు కూడా గుర్తురాదు. వాళ్ళ మందనే వాళ్ళ ప్రాణం అన్నట్టుగా చూసుకుంటారు. అప్పుడు బయళ్ళల్లోనే రాత్రి గడపాల్సి వస్తుంది. అప్పుడు ఈ వైల్డ్ యానిమల్స్ ఉంటాయి కదా, ఆ సమయంలోనే ఆపదలు కాచుకొని ఉంటాయి కాబట్టి కాపరి కాపుదల్లో చాలా అవసరమవుతుంది. ఏ విధంగా భద్రపరుస్తాడో మనం చూద్దాం. దీంట్లో రాయబడి ఉంది పదవ అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వరకు, పద్నాలుగు, పదహైదు ఇవన్నీ కూడా మనం చూస్తాం. కాపరి తన గొర్రెల కొరకు ప్రాణాలైనా పెడతాడు. నిజమైన కాపరి అయితే ప్రాణాలు పెడతాడు, లేకపోతే అవి వదిలేసి పారిపోతాడు జీతగాడైతే. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. తన గొర్రెలను కాపాడే ప్రయత్నంలో కొందరు కాపరులు చనిపోతూ ఉంటారు. కొన్నిసార్లు కత్తులు కర్రలతో దాడి చేసే దొంగలు ఉంటారు. కొన్నిసార్లు మృగాల దాడి ఉంటుంది. వారికి ఈ మరణాలు అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. కానీ మన మంచి కాపరి అయిన క్రీస్తు తన గొర్రెలను రక్షించుటకు స్వచ్ఛందంగా చనిపోయాడు. ఆయన గొర్రెలు ఆపదలన్నిట్లో గొప్పదైన నరకము అనే ఆపదలో ఉన్నారు. మనమందరం గొర్రెల వలె తోవ తప్పితిమి అని యెషయా యాభై మూడు ఆరులో రాయబడింది. మనం తప్పిపోయిన గొర్రెల్లాగా ఉన్నాం. మరి మనల్ని వెతికి రక్షించడానికి యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈ త్యాగగుణము జీతగానికి ఉండదు. ఆపద వస్తే గొర్రెలను విడిచి పారిపోతాడు. ఆనాటి మత నాయకుల గురించి ప్రభు చెప్తూ ఉన్నాడు. వాళ్ళు వాళ్ళకి అంత అవసరం లే, అంత బాధ్యత లేదు. యేసుప్రభుకున్నంత బాధ్యత వాళ్ళకి ఎందుకు ఉంటుంది? యేసుప్రభు వాలంటరీగా మన కోసం చనిపోవడానికి వచ్చాడు. మరి అటువంటి గొప్ప కాపరిని మనము కలిగి ఉన్నందుకు చాలా ధన్యులం. ఆయన తన గొర్రెలను ఎరుగును అని రాయబడింది. తండ్రి నన్ను ఎలాగూ ఎరుగునో, నేను తండ్రిని ఎలాగ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును అని రాయబడింది. తన గొర్రెల గురించి పరిపూర్ణ జ్ఞానము కాపరికి ఉంటుంది. వాటిలో అలవాట్లు, పొరపాట్లు అతనికి తెలుసు కాబట్టి వాటిని ఎలా కాపాడాలో తెలుసు. క్రీస్తు కూడా తన గొర్రెల గురించి బాగా తెలుసు. కాపరి తన గొర్రెల గురించి ఎంత జాగ్రత్త తీసుకుంటాడంటే, ఒకవేళ అవి చిన్న పిల్లలైతే భుజాల మీద వేసుకుంటాడు. అవి నడవలేని స్థితిలో ఉంటే నెమ్మదిగా నడిపిస్తాడు. ఇలాంటివన్నీ జాగ్రత్తగా చూసుకుంటాడండి. మూడవది, కాపరి తన గొర్రెలను గొర్రెలను కూడగట్టుకొని వస్తాడు. క్రీస్తు మన మంచి కాపరిలాగా యూదా మతం అనే దొడ్డిలో లేని వేరే గొర్రెల గురించి కూడా ఆయన ఆలోచిస్తాడు. ఎక్కడెక్కడ సువార్త ప్రకటించబడుతుందో అక్కడంతా అన్యులను తన దొడ్డిలోకి తీసుకొని రావాలని ఇష్టపడుతూ ఉన్నాడు. సువార్తలోనే ఆయన స్వరము విని స్పందించిన వారంతా ఒకే దొడ్డిలోకి చేరి ఒకే కాపరిని కలిగి ఉంటారు. యేసుప్రభు మరణ పునరుత్థానముల తర్వాత ఏర్పడిన సంఘము యూదులు అన్యులతో కూడినదై ఒకే మందగా క్రీస్తును కాపరిగా కలిగి ఉంటుంది. మనము ఇంత మంచి కాపరిని కలిగి ఉన్నందుకు ధన్యులము అని మనం రియలైజ్ అవ్వాలి. We are so blessed people. We are blessed because God is our shepherd. అందుకని దయచేసి ఈ విషయాలన్నీ మీ మనసులో ముద్రించుకొని నిశ్చింతగా మనం జీవించగలం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని కీర్తనకారుడు రాసినట్లుగా మన కాపరి మన యొద్ద ఉంటే, మనల్ని లీడ్ చేస్తూ ఉంటే మనకి ఏ లోటు ఉండదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తాడు. అక్కడికి తీసుకెళ్ళి అక్కడ మనకు కావాల్సిన భోజనం ఏర్పాటు చేస్తాడు, విశ్రాంతికి ఇస్తాడు. ఇలాంటివన్నీ మనకు ఆయనలో ఉన్నాయి. కాబట్టి మనం ఏ చింత పడకుండా ఆయన మీద ఆధారపడాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా యేసునాయన, మంచి కాపరి తండ్రి, మాకు ఏ లోటు లేకుండా చూసుకుంటావు నాయన. మరి ఇంత మంచి కాపరి కలిగినందుకు కలిగి ఉన్నందుకు మేము ధన్యులమనే సంగతి మేము గుర్తించి మీరు మీ వెంబడి నడిచేదానికి మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.